ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషకరమైన ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో విధంగా కుల వివక్షతకు కానీ ఏదో అసమానతానికి బలైన వాళ్ళమే. మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా, వచ్చిన వాళ్ళు అందరూ కూడా, అందరిలో ఏదో రకమైన బాధ, ఏదో ఒకటి చేయాలని పట్టుదల, కృషి అన్నీ ఉన్నాయి. కానీ మనకి సరైన వేదిక అనేది లేదని ఎదురు చూస్తూ ఉన్నాం. అలాంటి వేదిక అనేది ఈరోజు మనకు వచ్చింది, బీసీ సమన్వయ కమిటీ. చాలా సంతోషం. అంటే ఈ నిర్ణయం తీసుకున్న వాళ్ళకి, పెద్దలకి, సలహాలు చేసిన వాళ్ళకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనలో పట్టుదల, మార్పు అనేది ఇందాక చెప్పారు అన్నోళ్ళు, మార్పు అనేది చాలా ముఖ్యం. ఇందాక అన్న చెప్పారు, విజయవాడ నుంచి వచ్చిన అన్న, చైర్మన్ అన్న చెప్పారు మార్పు. ఆ మార్పు అనేది ఎందుకంటే నేను చిన్న ఇది చెప్తా, స్టోరీ చెప్తాను. అంటే ఇప్పుడు వరకు నాలెడ్జ్ అందరు చెప్పారు, మేమంటే మహిళలం కాబట్టి అంత నాలెడ్జ్ చెప్పలేదు. నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. నిన్న ఈరోజు జరిగిన క్లాసుల్లో మేమందరం కూడా చాలా నాలెడ్జ్ అనేది తీసుకున్నామండి. చాలా పేజీలు కూడా నేను నోట్ చేసుకున్నాను. ఎందుకంటే నాలెడ్జ్ అనేది మోస్ట్ డ్రైవింగ్ సోర్స్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ అనేది కావాలి. మనం ఏది చేయాలన్నా నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. ఒక వ్యక్తికి దగ్గరికి పోయి మన ఏదన్నా ఒక సమస్య వచ్చినా మనం దాని పరిష్కార మార్గం మనం మాట్లాడాలంటే మనకు అవగాహన లేదని మనం ఏం మాట్లాడలేము, అక్కడ మనం ఫెయిల్ అయిపోతాం. కాబట్టి ప్రతిదీ కూడా మనం నేర్చుకొని ముందుకెళ్ళామంటే మనకు అప్పుడే వస్తుంది. దమ్ము ధైర్యం అనేది మన పుట్టుకలోనే ఉంది, మన బ్లడ్లోనే ఉంది. ఆ దమ్ము ధైర్యం మన బీసీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంది. ఆత్మగౌరవం అనేది మనం చంపుకోం. ఆత్మాభిమానంతో ఉన్నాం కాబట్టి ప్రతి పార్టీలో కూడా మనం పని చేయించుకోవడానికే ఉపయోగించుకుంటున్నారు. కానీ పదవులు ఇవ్వటానికి, మనల్ని పై ఎత్తున కూర్చోబెడటానికి ఎవ్వరు కూడా మనకు అవకాశాలు ఇవ్వటం లేదు. ఎవ్వరు అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. దీనికి కారణం.